చైనా ఒక రోగిష్టి, చైనా మానవ మనుగడకు ఒక శాపం. కరెక్ట్గా చెప్పాలంటే ప్రపంచానికే ఒక అత్యంత భయంకరమైన శత్రువు ఎవరైనా ఉన్నారు ఈ భూమండలం మీద అని అంటే అది చైనా, చైనీస్ పార్టీ, చైనీస్ ప్రజలు. గిరీష్, నువ్వు ఒక ఫేసిస్ట్ లెక్క మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడతారా? నీకు మానవ మనసు, మనిషి లెక్క మనసు లేదా అని అంటే ఒక బయలాజికల్ వెపన్లు తయారు చేసి, అడ్డమైన ఫంగస్లు తయారు చేసి మానవ మనుగడకే ఒక ప్రాబ్లం క్రియేట్ చేసే ఈ చైనాకు మనం మద్దతు తెలుపుదామా? ఈ హేతువాలగా ఈ హేతువాదులు ఎవడైతే ఇట్లా మానవత, ఇటలీలో కూడా వెనకటికి కోవిడ్ వచ్చినప్పుడు కోవిడ్ లేదు గీవిడ్ లేదు అని చెప్పి ఉమ్మా అని చెప్పుకుంటా కౌగులించుకుంటా పెక్కలిచ్చుకున్నారు. ఏమైంది దాని తర్వాత? పెచ్చలు ఊడిచిపోయినాయి, పెచ్చలు ఊడిపోయినాయి అందరివి. కరెక్టా కదా కోవిడ్ వచ్చి? సో ఇవాళ ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే ఇలా మనం అర్థం చేసుకోవాలా ఇవాళ చైనా ఏం చేసిందని అనేది. చైనా.